Singareni Miners and Engineering Workers Union ప్రధాన కార్యదర్శి పదవి నుండి రియాజ్ అహ్మద్ను తొలగించి త్వరలో కొత్త నాయకుణ్ణి ఎన్నుకుంటామని ఆ యూనియన్ అధ్యక్షులు జక్కుల నారాయణ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, HMS అనుబంధంగా ఉన్న Singareni Miners and Engineering Workers యూనియన్ను రియాజ్ అహ్మద్ను తమ జేబ్ సంస్థగా మార్చుకుని చాలా మంది నుండి డబ్బులు దండుకున్నట్లు వెల్లడైందని, యూనియన్ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ మరో నాయకుడిని ఎదగనీయకుండా చేస్తూ ఏకఛత్రాధిపత్యంగా చేస్తున్నారని అన్నారు. అన్ని తానేనంటూ వ్యవహరిస్తూ యూనియన్ను భ్రష్టు పట్టించారని, గుర్తింపు సంఘం ఎన్నికల్లో 3వ స్థానంలో ఉన్న HMS ఇటీవల 5వ స్థానానికి పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. HMSలో పనిచేసిన నాయకులందరూ రియాజ్ అహ్మద్ విధానాలను నచ్చక యూనియన్ను వీడిపోవడం జరిగిందని వెల్లడించారు. HMS అనుబంధ Singareni Miners and Engineering Workers యూనియన్లో పనిచేయడానికి ఇంతకు ముందు యూనియన్ని వీడిపోయిన వారందరికీ తిరిగి కొత్త నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు రావాలని కోరారు.
ఈరోజు ప్రధానంగా చెప్పుతున్న అంశం ఏంటంటే, అధ్యక్షునిగా HMS యొక్క ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారి గురించి విషయం మీకు కొన్ని విషయాలు తెలియజేయదలుచుకున్న అధ్యక్షుడిగా సింగరేణిలో జాడి దురే నాయకత్వంలో ఒక బలమైన సంఘంగా ఏర్పడినటువంటి HMSను రియాజ్ అహ్మద్ తన నియంత్రణ పోకడలతో, బ్లాక్మెయిల్ రాజకీయాలతో HMS union యొక్క గొప్పతనాన్ని నానాటికి దిగజార్చడం జరిగింది. పైరవికాలకు అండగా ఉంటూ దోపిడీదారులకు, భూ అమ్మేటోళ్లకు వాళ్లకు సహకరిస్తూ యూనియన్లో ముఖ్యమైనటువంటి కార్యకర్తలను దూరం చేస్తూ ఇట్లా ప్రతి కార్మికునికి కూడా దూరం అవుతూ HMS దూరం చేస్తూ నానాటికి ఒక కార్మికుడు లేకున్నటువంటి పరిస్థితి తీసుకురావడానికి ఏర్పడింది. అదేవిధంగా కాకుండా అతను ఇంకొక విషయం ఏంటంటే, అసలు మనది ఒక లౌకిక దేశం, మన అందరం ఒక లీడర్ అనే వ్యక్తి అందరికీ అన్ని రంగాలుగా ఉండాలి, కొత్త కుల మత భేదాలు లేకుండా అన్ని రంగాల వాళ్ళకు ఒక కార్మికులు. కానీ ఈయన చేసేది ఏంటంటే ఒక ముస్లింలకే అనేక రకాల సాయం చేస్తూ మిగతా వాళ్ళకు చేస్తా చేస్తా అంటూ చాలామందిని ఇబ్బంది పెట్టిండు. ఎందుకంటే అధ్యక్షుడు నాకు ఈ సమస్యలు వచ్చినాయి, ఎందుకంటే అందరూ ధైర్యంగా చెప్పలేరు కానీ అధ్యక్షుడు చాలామంది చెప్పిండ్రు. నేను ఆ అధ్యక్షునిగా చాలామంది కూడా తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా సరే వీళ్ళని చేసినా చేస్తే ఆ ముస్లింలు కూడా చాలామందిని కూడా అతను మోసం జరిగింది. వాళ్ళు కూడా అరే ఎందుకు భయ్ మన నాయకుడు ఉన్నాడు, మనోడు ఉన్నాడు, మీరు ఎందుకు పక్కవుతారు, లేదా ఆయన మాకు నమ్మకం లేదు, ఆయన మాకు చేయడానికి వాళ్ళు చాలామంది అంటే మెయిన్ లీడర్లు, ఒక కింది స్థాయి కాకుండా మెయిన్ లీడర్లు కూడా ఆయన వాళ్ళ నమ్మకం కోల్పోయిండు. ఇంకోటి చాలామంది కూడా ఆయన డబ్బులు తీసుకున్నట్టు కూడా నా దృష్టికి వచ్చింది. ఆ దృష్టి తీసుకొని వాటి వాపసు ఇవ్వలేదు. ఎందుకంటే ఒక అధ్యక్ష, ఒక కార్యదర్శిగా ఒక సంస్థకు రాష్ట్ర అధ్యక్షున ఆయన ఇటువంటి విధానాలు పాల్పడితే ఒక సామాన్య లీడర్కు, ఒక చిన్న చిన్న లీడర్లకు ఉన్నటువంటి పరిస్థితి ఏందో మనం గ్రహించడం అవసరం ఉంటుంది. ఇంకోటి 30 సంవత్సరాల నుండి జాడి దుర్గా చనిపోయిన 1998 నుంచి అతను జనరల్ సెక్రటరీ అయిండు. అప్పటి నుండి కూడా తన యొక్క జేబు సంస్థగా హెచ్ఎంఎస్ అంటే రియాజ్, రియాజ్ అంటే హెచ్ఎంఎస్. ఇంకో సెకండ్ క్యాడర్ అయినటువంటి వాళ్ళకు ఏనాడు అవకాశమే లేదు, అతను కల్పించలేదు. కల్పించిన వాళ్ళకు కూడా ఎవరికి ట్రైనింగ్ లేదు. ఎప్పుడు ఒకటే పోవడం, ఒకటే రావడం, ఒకటే చేయడం. ఢిల్లీ నుంచి గలి దాకా ఆయనే, మేనేజర్ దాకా ఆయనే, తర్వాత ఏజెంట్ దగ్గర ఆయనే, జిఎం దగ్గర ఆయనే, తర్వాత కార్పొరేట్ ఆయనే, పా దగ్గర ఆయనే, డైరెక్ట్ దగ్గరే ఆయనే, ఢిల్లీకి అయినా గల్లీకి అయినా విధానాన్ని ఇంకా దిగజారిపోతుంది. కాబట్టి ఒక నూతన నాయకత్వం రావాలని, నూతన విధానం ఆలోచన విధానం రావాలని, పాత వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకు రావాలని, ఇంకో విధానం ఇట్లా వచ్చి హెచ్ఎంఎస్ కాపాడాలనేటువంటి విధానం కొద్దీ నేను అధ్యక్షుడు, నాకు అనేటువంటి అధికారాలు ఉన్నాయి. అయినా పోయినసారి 19 నాడు మనకు ఒక పెట్టిండు, ఇక్కడ ఒక చిన్న మీటింగ్ పెట్టిండు. ఆ చిన్న మీటింగ్లో అది దీనికి సంబంధమే లేదు. అది ఏమిటంటే ఆరు స్ట్రైక్ గురించి విశ్లేషణ, దాని తీరు ఏం చేయాలి, దాని మీద తీసుకోవాల్సిన నిర్ణయాలలో ఒక అధ్యక్షుని నన్ను ఉండంగా వేరే అధ్యక్షుడిని ఈ వచ్చే నెల మనం ఇంకో అధ్యక్షుడు ఎన్నుకున్న డేట్ కూడా ఇచ్చి ఆ మహాసభలు ఎన్నుకున్నామని చెప్పిండు. ఇది అప్రజాస్వామికం, అది ఇక పద్ధతి కూడా కాదు. మరి ఆయనకు తెలిసేసిండో తెలియచే కానీ కాదు, ఒక అహంకారం. ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ తీసేటటువంటి అధికారం ఉంది, కానీ జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ తీసే అధికారం ఎక్కడ లేదు. అది ఒకవేళ నువ్వు తీయదలుచుకుంటే నన్ను నువ్వు జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలి. జనరల్ బాడీలో 78 మెంబర్స్ ఉన్నాం, 73 థర్డ్ మెజార్టీతో నన్ను పెట్టి నువ్వు ఓడించాలి. కానీ నువ్వు ముందే డిక్లేర్ చేసావు. అందుకని నేను ఈరోజు చేస్తుంటే అధ్యక్షునిగా నేను ఈనాడు ఆయననే బహిష్కరిస్తూ కొత్త నాయకత్వం ఒక దసరా తర్వాత 2 నెలల్లో మా కొత్త నాయకత్వం ఉంటుంది. ఆ కొత్త నాయకత్వంలో కొత్త నాయకత్వం ఎన్నుకుంటాం. నా ఆధ్వర్యంలో మాకు స్టేట్ ప్రధాన కార్యదర్శి, సెంట్రల్ నాయకత్వం కూడా నా అండ ఉన్నది. మీకు తర్వాత మీ అందరి సమక్షంలో మీకు కావాలనుకుంటే నేను దానికి ప్రూవ్ ఇచ్చగలుగుతా అని నేను మీకు హామీ ఇస్తున్నా.
ఇప్పుడు ఒక small break.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.